ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు 5% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద రెల్లి కుల సంక్షేమ సంఘం ధర్నా నిర్వహించి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ని వినతి పత్రాన్ని సమర్పించింది. ఇందులో భాగంగా సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు సోమిశంకర్రావు మాట్లాడుతూ తమ కులస్తులు ఇప్పటివరకు చట్టసభల్లో అడుగు పెట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర కులాల విద్యార్థులకు వసతి ఉన్నట్లు తమ విద్యార్థులకు ఎందుకు ఏర్పాటు చేయడం లేదని నిలదీశారు.
అంబేద్కర్ చట్ట సభలలో రెల్లీలకు కూడా, చట్ట సభలలో రెల్లీలకు కూడా, చట్ట సభలలో రెల్లీలకు కూడా రెల్లి జాతికి ఒక్క అవకాశం కూడా ఇవ్వనటువంటి రాజ్యాంగాన్ని మేము ఏమనాలి అనేటువంటిది ఆలోచిస్తున్నాం. ఈరోజు ABCD వర్గీకరణ జరగాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ డిమాండ్ నెరవేర్చే వరకు రెల్లీలు, మాదిగలు 56 ఉపకులాలు కలిసి ఎంత దూరమైనా ఎలాంటి పోరాటానికైనా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి చెబుతా ఉన్నాం. ఏ మా బిడ్డలు చదువుకోవద్దా? మా బిడ్డలు కూడా పట్టెడు అన్నం పెట్టొద్దా? మనం ఎక్కడ ఉంది, ఎక్కడ జీతాలు ఎక్కడున్నాయి మాకు, ఎక్కడ అవకాశం ఉన్నది? మా బిడ్డలు చదువుకోవడానికి ఎక్కడైనా హాస్టళ్ళు ఉన్నాయా? గురుకులాలు ఉన్నాయా? మాల హాస్టల్, కమ్మ హాస్టల్, ఇంకా అనేక రకాల వాళ్ళ కులాల హయ్యెస్ట్ కులాల వాళ్ళ హాస్టల్స్ ఉన్నాయి. కానీ ఒక్క రెల్లి కులమైనా ఎక్కడైనా ఒక్క గురుకులం ఉన్నదా అని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. అందుకని మా బిడ్డలు కూడా చదువు సంస్కారాలు పెరగాలి. మా బిడ్డలు కూడా మీతో పాటు సమానంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు చదవాలి. అది చదవాలంటే మాకు కావలసింది ABCD వర్గీకరణ. అది.